దేవుని వాక్యం సజీవమైనది, మనల్ని శ్రేష్టమైనటువంటి జ్ఞానమును కృపను ఇచ్చేటువంటిదే దేవుని వాక్యం. ఇది చెవుల్లో నుండి మన ప్రాణములోనికి ప్రవేశించి అదే రక్తములో ఇమిడిపోయి రక్తములో నుండి ప్రతి అవయవానికి సప్లై అయిద్దట. మూలుగుల్లో కూడా వెళ్ళిద్దన్నాడు. అక్కడే మన బ్లడ్ ఉత్పత్తి అయ్యేది, అక్కడ పుట్టిద్ది బ్లడ్. అందుకనే వాక్యం ఉన్నటువంటి వాక్యము వినేటువంటి వారి మైండు వాళ్ళ బ్లడ్ మారుతూ ఉంటుంది కనుక వారిలో మార్పు చెందుతూ వస్తారు. అందుకనే మీరు వచ్చినప్పుడు వాక్యం శ్రద్ధగా వినాలి, వాక్యం అజాగ్రత్తతో వినొద్దు. సాతానుడు ఏదో ఒక అనుమానం పెట్టాలని చూస్తాడు నీలో. అది సాతానుడు ఎవడో ఒకడో నీ చెవిలో ఏదో ఊస్తాడు. ఇదిగో ఆ ముందు కూర్చున్నాము అసలు మంచిది కాదు, ఆమె పరిచర్య చేసిద్ది కానీ, ఆమె పాటలు పాడిద్ది కానీ, అలా చేసిద్ది కానీ, ఇలా చేసిద్ది కదని ఈ సైతాను ఎన్నుకున్న ఒక మనిషి నీలో ఊస్తాడు. అప్పుడు గమనించండి, అన్ని మంచి పాలల్లో ఒక్క చుక్క విషం వేస్తే ఏమైందంటారు? పాడైపోయింది. అందుకనే మీరు వినే మాటల్లో సహోదరుల మీద నేరాలు మోపేవారు సాతానుడు ఎన్నుకున్న దూత లాంటి వారు. వారిని మీరు మంచిదారికి నడిపించడానికే ప్రయత్నం చేయాలి కానీ వారిని బట్టి మీరు చెడిపోవడానికి హేతువు కాకూడదు. అర్థమైందంటారా? హల్లెలూయా చెప్పగలరా? వారిని బట్టి మీరు పాడవడానికి హేతువు అవ్వకూడదు. మీరు అలాగూ పాడైతే ఏం చేస్తాడో తెలుసా దేవుడు? మీరు వంకాయ వంకాయలు కొనటానికి వెళ్ళారనుకో, పుచ్చుని ఏం చేస్తారు? పుచ్చొంకాయని ఏం చేస్తారు? కాటాలు వేస్తారా? పక్కన పడేస్తారు. గమనించారు కదా, పుచ్చొంకాయలాగా నువ్వు ఉండకూడదు. రేపొద్దున్న ప్రభు రాకల్లో పుచ్చొంకాయ ఏం చేస్తాడు? మీరు అందరు స్త్రీలు కాబట్టి ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెబుతున్నాను. బెండకాయ ముదిరిందనుకో, బెండకాయ ముదిరిందనుకో దాన్ని ఎవడేరతాడు? బెండకాయని ఏరేటప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? తల ఇరుస్తారు, తలకాయ ఇరుస్తారు. అది ఇరిగితే లేలేతగా ఉంది, కూరకు బాగా పనిచేస్తుంది. అది ఇరగలేదనుకో అది పనికిరాదు. అందుకని బైబిల్ ఏముంటుందంటే, విరిగి నలిగిన హృదయం దేవుడు అలక్ష్యం చేయడట.
గమనించారా? అంటే దాని అర్థం ఏంటంటే లేలేతగా ఉన్నటువంటిది చిన్నపిల్లల స్వభావం. ఒకవేళ కబాను ఒక మాట జారొచ్చు, మళ్ళీ వెంటనే సారీ అక్క, నేను నీ గురించి తప్పుగా మాట్లాడాను, క్షమిస్తుంది, క్షమాపణ అడిగిద్ది, పగబట్టదు. పగబట్టింది ముదిరిపోయిన బెండకాయ, అది దెబ్బలో పడేయటానికి తప్ప మరి దేనికి పనికిరాదు. ఇక్కడ ఎంతమంది లేలేత బెండకాయలు ఉన్నారు ఒకసారి హల్లెలూయా చెప్పండి. ముదిరిపోయిన బెండకాయలు ఒకసారి హల్లెలూయా చెప్పండి. అసలు ముదురులు ఉండకూడదు. ఈ బెండకాయ ఖచ్చితంగా మన విశ్వాస జీవితానికే సాదృశ్యం. బెండకాయ పుట్టగానే ఎటు చూసింది చెప్పండి? పైకే చూసింది. పెరిగేటప్పుడు పైకే చూస్తుంది. అంటే మనము మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. అంటే మన చూపు పైన ఉండాలి. బెండకాయకి క్రైస్తవుడికి చాలా దగ్గర సంబంధం ఉంది, ఓకేనా? అందుకని ముదిరిపోయిన వాళ్ళు, బాగా ముదిరి బెండకాయలు, వాళ్ళ సీనియారిటీని బట్టి గర్వం, వారి ప్రార్థనను బట్టి గర్వం, వారికి అహంకారమైన మనసు వస్తుంది. అలా మనం ఉండకూడదు. ఎందుకంటే సహజంగా ఆడోడో పరిసయ్యుడు ముందుకొచ్చి ముదిరిపోయిన బెండకాయలాగా అడేమని ప్రార్థన చేశాడంటే, దేవుడా నేను ఎంత మంచివాడినో మీరు ఎరగరా, నేను ఎంత యథార్థవంతుడినో మీకు తెలుసు కదా, వారానికి రెండు మార్లు నేను ఉపవాసం ఉంటాను, మరి నేను అన్నిటిలో చివరికి సోపులో కూడా దశమ భాగాలు తీస్తాను, నేను చోరుడిని కాదు, దొంగని కాదు, నేను వ్యభిచారిని అంతకంటే కాదు అన్నాడు. ఎన్ని సూపర్ క్యారెక్టర్స్ వాడి, మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి. ఎందుకంటే వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండేది, మంచి క్యారెక్టరు, మంచి భక్తి, అన్నిటిలో సేవకు ఉపయోగపడేటట్లు తన దశమ భాగం సోపులో కూడా, అంటే మనం సోపు తింటాం కదా, హల్లెలూయా, అన్నం తింటారు, సోపు తింటాం కదా, అందులో కూడా దశమ భాగం తీస్తాడట. ఎంత మంచోడో, మంచివాడు, దొంగ కాదు, దొంగ కాదు, సోరునైనను సో సోరుడునైనను అన్నాడు కదా. అంటే చోరీ అంటే దొంగతనము అని అర్థం. నేను దొంగని కాదు, వ్యభిచారిని కాదు, ఎంత మంచివాడిని నేను. ఓకే, సూపరు, అంతవరకు బాగానే ఉంది, అంతవరకు ప్రార్థన చేసుకుంటే బాగానే ఉండేది. ఆడేమన్నాడంటే వాడి వెనకాల ఒకడిని చూపించి ఆడు లాంటి వాడిని నేను కాదన్నాడు. అక్కడ దేవుడికి నచ్చల. అక్కడ ఈడికి రావాల్సిన మార్క్స్ అన్నీ ఎవరికి వెళ్ళిపోయినాయి? కొత్తగా వచ్చిన ఆ సుంకరవాడైన అపాపి అయిన సుంకరకు వెళ్ళిపోయింది అదంతా. ఇతని కంటే అతడు నీతిమంతుడై తిరిగి వెళ్ళిపోయాడట. ఇక్కడ పొంచి ఉన్న ప్రమాదం ఏమిటంటే, సీనియర్ క్రైస్తవులకి మేము ఫస్ట్ నుంచి ఉన్నాం, మేము ఎంతో భక్తులం, మేము ఎంతో నీతిమంతులం, మ్యాచెస్ అన్న మమ్మల్ని చూడగానే గుర్తుపడతాడు, ఫోన్ చేస్తే హలో అనగానే హలో అన్న అంటాడు, అసలు మాకు ఎంత మందం ఉందో అక్కడ, ఎంత మందం ఉందో. నీకు ఒక విషయం తెలుసో తెలీదో, నువ్వు నా దగ్గర పలుకుబడి ఉంటే నీకేం సుఖం? నీకు పలుకుబడి ఉండాల్సింది, నీకు తెలియాల్సింది, హలో అంటే పలకాల్సింది సృష్టికర్త అయిన దేవుడు కదా. ఈ బుర్ర తక్కువలకు అది అర్థం కావట్లేదు, అస్సలు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను మీ వంటి వాడినే కదా, స్తోత్రం చెప్పగలరా? నేను కొన్నిసార్లు పలికినా పలకపోయినా నీ దేవుడు ఎప్పుడు పలుకుతాడు. అందును బట్టి అతిశయించు. నాకు నువ్వు తెలిసినా తెలియకపోయినా నీ దేవుడికి నువ్వు తెలుసు, నీ దేవుడితో నీకు పరిచయం ఉంది. ఎందుకంటే నేను ఒక మైకు లాంటోడిని, స్తోత్రం చెప్పాలి. నేను ఎలాంటి చెప్పండి? ఒక స్పీకర్ లాంటోడిని, స్పీకర్ లాంటోడిని. స్పీకర్ని నేను వాడుకుంటున్నాను కదా, నన్ను ఏసై వాడుకుంటాడు, అంతే. దీన్ని బట్టి నువ్వు అతిశయిస్తావా? పిచ్చిదనా, పిచ్చోడా. ఇది దీన్ని బట్టి కాదు అతిశయించాల్సింది, దీనిని వాడుకునే మ్యాచెస్ అన్ననే బట్టి అతిశయించాలి, అంతే కదా. ఇప్పుడు వాక్యం ఇందులో నుంచి వస్తుంది, ఇందులో నుంచి ఇందులో నుంచి వచ్చేది ఇది గొప్ప నేను గొప్ప చెప్పాలి. ఎవరు గొప్ప? ఇది గొప్ప, నేను గొప్ప, నేనే గొప్ప. ఓకే, ఇప్పుడు నేను గొప్ప, నన్ను వాడుకునే దేవుడు గొప్ప. నీ చూపు ఎవరి మీద ఉంది? అక్కడే దెబ్బ దెబ్బ. నా వైపుగా నువ్వు చూసావంటే, నా మీద నువ్వు ఆశ పెట్టుకున్నావంటే అస్సలు నీకు ఇంకా భక్తి అర్థం కాలేదని అర్థం. నన్ను ఏం చేయాలంటే బోధకునిగా, ఒక ఒక సేవకునిగా సన్మానించండి, గౌరవించండి. మీ ఇంట్లో ఒక పెద్ద పెద్దన్నయ్యలాగా, ఒక నాయకుడులాగా, అర్థమవుతుందా? మమ్మల్ని మంచి మార్గంలో నడిపించే ఒక మార్గదర్శకునిగా నన్ను మీరు గౌరవించాలి, మర్యాద ఇవ్వాలి, అంతవరకే. కానీ నా మీద డిపెండ్ అవ్వకూడదు ఎవ్వరు. స్తోత్రం చెప్పాలి. నేనే కాదు, ఏ సేవకుడి మీద కూడా మీరు ఆధారపడకూడదు. ఆధారపడవలసింది దేవుని మీద. ఆయన్నే మేం కూడా మా మీద మా వైపు చూపించుకుంటే మా ఇంత భ్రష్టులు ఇంకొకరు లేరు. మీ బాధలు తీర్చేవాడు దేవుడు, మీ గాయాలు కట్టేవాడు దేవుడు, మీ కన్నీరు తుడిచేవాడు దేవుడు, మీ అంతరంగంలో ఉన్న గాయాలు మానిపే దేవుడు ఆయనే. కొన్నిసార్లు మీరు నన్ను ఎత్తుక్కుంటూ వస్తారు, నేను దొరకను, నేను ఏదో ఊర్లో ఉంటా. నిరుత్సాహం ఎందుకు? ఇక్కడ ప్రభు ఉన్నాడనే సంగతి నీకు తెలిస్తే నాతో చెప్పాల్సిన బాధలు ఎవరితో చెప్పుకుంటావు? ఇక్కడ మోకరించి ప్రభుతో చెబుతావు. ఒకవేళ నువ్వు నాతో చెప్పినా నేను మరలా ఆయనకే కదా చెప్పాలి. అర్థమైందా మీకు? అదేంటో డైరెక్ట్ అవ్వండి అంటున్నాను నేను. స్తోత్రం చెప్పాలి. ఎంతమందికి అర్థమవుతుంది? పాస్టర్ గారు లేడండి, అసలు ఆయన ఎప్పుడు దొరకడండి, ఆయన దొరకడండి, ఆయన దొరకడు, ఏంటో నాకు మండింది, అంత దూరం ఛార్జీలు పెట్టుకొని వెళ్తే అసలు పాస్టర్ గారు లేడు, పాస్టర్ గారు లేరు, ఏందోలే. అర్థమైందా మీకు? మేము దొరకాలంటే ఏం చేయాలి? ఎదురుంగా కూర్చొని ఉండాలా? మేము ఆఫీసు పెట్టుకున్నామా? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను చెప్పండి, చెప్పండి. ఇది ప్రభు చెప్పింది. అంతేనా? సంఘములోనే కూర్చొని నా స్థానము నువ్వు తీసుకొని, నా స్థానము నువ్వు తీసుకొని ఇక్కడే కూర్చొని వాళ్ళని ఆదరిస్తా ఉండు అన్నాడా? ఏం చెప్పాడు? చెప్పాలి. నేను అందుబాటులో ఉంటే అది నీ దగ్గర నీ మాటలు విని ఆ మాటలు ఏందో ప్రభుతో చెబుతా కొన్ని. ప్రభువా అప్పుల్లో ఉన్నారు నాయన, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభువా, నేనేం చేయగలను ప్రభువా, మీరు చేయండి అని చెబుతాను. నేను ఒకవేళ ఇంటి దగ్గర లేననుకో, అర్థమవుతుందా? బుజ్జక్క ఇంటి దగ్గర లేదనుకో, మీరే డైరెక్ట్గా చెప్పుకోండి, సూపర్గా ఉంటుంది, నీ తిరుగులేదు. హల్లెలూయా. ఎందుకన్నో నేను ఈ విషయాలు చెప్పాలనుకోలేదు, కానీ చెప్పిస్తున్నాడు ప్రభు. లైవ్లో వింటున్నటువంటి వారికి కూడా రెండు చేతులు చెప్పగలరా? ఒక్కొక్కరు ఈ లైవ్లో వింటున్నటువంటి వారు కొంతమంది సేవకులకు ఫోన్ చేసి ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే, ఆ ఫోన్ బిజీ వస్తే, ఏ ఇంక మన పని అయిపోయిందట్టుంది, దైవజనుడికి ఫోన్ కలిస్తేనేమో మనం బ్రతికినట్టు, ఫోన్ కలవకపోతేనే మీకు పోయినట్టే ఈ పేషెంటు. ఎవడు చెప్పాడు? మా ఫోన్ బిజీ వచ్చినా, మా ఫోను స్విచ్ ఆఫ్ అయినా, మా ఫోన్ కలవకపోయినా, నెట్వర్క్ పని చేయకపోయినా మీకు ఒక నెంబర్ చెబుతాను, రాసుకోండి. స్తోత్రం చెప్పాలి. మీకు ఒక నెంబర్ చెబుతాను, అది ఇరవై నాలుగు గంటల మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఫోన్ చేయగానే టక్కున రింగ్ అయింది. ఆ నెంబరు మూ ముప్పై మూడు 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 ముప్పై మూడు మూడు. ఎక్కడా? ఇర్మియా గ్రంథం ముప్పై మూడు మూడు. నాకు మొర్ర పెట్టుము, నీకు వెంటనే వెంటనే ఉత్తరం ఇస్తాను.